అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన నిమిషాల్లోనే ట్రంప్‌కి సవాళ్లు మొదలయ్యాయి. ట్రంప్ కార్యవర్గం తొలిసారిగా ఏర్పాటు చేసిన డోజ్కి చట్టపరమైన సవాళ్లు ఎదురయ్యాయి. ప్రమాణ స్వీకారం ముగిసిన నిమిషాల్లోనే దానిపై తొలి దావా దాఖలైంది. అమెరికాలోని అతిపెద్ద ఉద్యోగ సంఘమైన the American Federation of Government Employees దీనిపై న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. అసలు అటువంటి డిపార్ట్మెంట్ను ఏర్పాటు చేయడాన్నే ఈ పిటిషన్లో సవాల్ చేశారు. అది ఫెడరల్ అడ్వైజరీ కమిటీ చట్టపరమైన నిబంధనలు పూర్తి చేయలేదని పేర్కొంది. రోజువారీ అమెరికన్ల ప్రయోజనాల కోసం పనిచేయని వారు డోజీలో సభ్యులుగా ఉన్నారని దీనిలో ఆరోపించారు. వారు ప్రభుత్వ ఏజెన్సీల వ్యయ నియంత్రణను సూచిస్తుంటారని ఆ సంఘం పేర్కొంది. వాస్తవానికి ఫెడరల్ నిబంధనల ప్రకారం కమిషన్ లేదా టాస్క్ ఫోర్సులను ఏర్పాటు చేసి ప్రైవేటు రంగం నుంచి సూచనలు స్వీకరించవచ్చని గుర్తు చేసింది. మరోవైపు డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీను ఏర్పాటు చేస్తూ అధ్యక్షుడు ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను జారీ చేశారు. ప్రభుత్వ పనితీరును మెరుగుపరచడం, ఫెడరల్ టెక్నాలజీ, సాఫ్ట్వేర్లను ఆధునీకరించడం వంటివి దీనిలో ఉన్నాయి. దీనికి మస్క్ను అధ్యక్షుడిగా అధికారికంగా ప్రకటించారు. డోజు సభ్యులను కూడా కేటాయించేలా ఆదేశాలు జారీ చేశారు. కాగా ట్రంప్ కార్యవర్గంలో కీలకమైన డోజ్ బాధ్యతల నుంచి భారత అమెరికన్ వ్యాపారవేత్త వివేక్ రామస్వామి వైదొలిగారు. ఒహాయో రాష్ట్ర గవర్నర్ ఎన్నికల్లో పోటీ చేయడానికి వివేక్ సమాయత్తమవుతున్నట్లు సంబంధిత వర్గాలు ఇటీవల వెల్లడించాయి. ఒహాయో గవర్నర్ ఎన్నికలు నవంబర్ 2026లో జరగనున్నాయి. ఇటీవల జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిగా అవకాశం కోసం రామస్వామి తీవ్రంగా ప్రయత్నించారు. చివరికి ట్రంప్ ఆ ఛాన్స్ దక్కించుకున్నారు.